తెలంగాణ స్థానిక సంస్థల ఎన్నికల్లో పోటీ చేయాలనుకునే అభ్యర్థులకు సంబంధించి ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ఇద్దరికంటే ఎక్కువ సంతానం ఉన్న అభ్యర్థులు కూడా స్థానిక సంస్థల ఎన్నికల్లో పోటీ చేయడానికి అనుమతించేలా తెలంగాణ పంచాయతీరాజ్ చట్టం రెండు వేల పద్దెనిమిదిలోని నిబంధనను సవరించడానికి రంగం సిద్ధమైంది. ఈ విషయంలో ఇటీవల జరిగిన మంత్రివర్గ సమావేశంలో తీసుకున్న నిర్ణయం మేరకు పంచాయతీరాజ్ శాఖ మంత్రి సీతక్క మంగళవారం సెక్షన్ ఇరవై మూడు బై మూడును సవరించే దస్త్రంపై సంతకం చేశారు. ఈ చట్ట సవరణ ప్రతిపాదనను సిద్ధం చేసే ముందు రాష్ట్ర పంచాయతీరాజ్ అధికారులు పొరుగు రాష్ట్రమైన ఆంధ్రప్రదేశ్లో ఈ అంశంపై జరిపిన చట్ట సవరణను క్షుణ్ణంగా అధ్యయనం చేశారు. ఈ అధ్యయనం ఆధారంగానే తెలంగాణలోనూ చట్టాన్ని సవరించేందుకు ప్రతిపాదన సిద్ధం చేసి మంత్రి ఆమోదం కోసం సమర్పించారు. మంత్రి ఆమోదం లభించిన నేపథ్యంలో ఈ నెల ఇరవై మూడున జరగనున్న మంత్రివర్గ సమావేశం ముందు ఈ అంశాన్ని ఉంచనున్నారు. చట్ట సవరణ కోసం ఆర్డినెన్స్ జారీపై మంత్రిమండలి నిర్ణయం తీసుకుంటుంది. అనంతరం గవర్నర్ ఆమోదానికి పంపనున్నారు. గవర్నర్ ఆమోదం లభించిన వెంటనే ఆర్డినెన్స్ జారీ అయ్యే అవకాశం ఉంది. గతంలో ఇద్దరికంటే ఎక్కువ మంది పిల్లలు ఉన్నవారు స్థానిక సంస్థల ఎన్నికల్లో పోటీ చేయకుండా నిషేధించడం అనేది కుటుంబ నియంత్రణ చర్యలను ప్రోత్సహించడంలో భాగంగా ప్రవేశపెట్టింది. అయితే ఈ నిబంధనపై గతంలో పలు సందర్భాల్లో హైకోర్టు, సుప్రీంకోర్టులలో కూడా పిటిషన్లు దాఖలయ్యాయి. ఈ నిబంధన రాజ్యాంగంలోని సమానత్వ హక్కుకు విరుద్ధమనే వాదనలు వినిపించినప్పటికీ అత్యున్నత న్యాయస్థానాలు కొన్ని సందర్భాల్లో ఈ నిబంధన సమర్థనీయమేనని అభిప్రాయపడ్డాయి. అయినప్పటికీ పలు రాష్ట్రాలు ఈ నిబంధనను సడలించడం లేదా రద్దు చేయడం జరిగింది. ప్రస్తుతం తెలంగాణలో కూడా అదే తరహాలో చట్ట సవరణ జరుగుతోంది. కాగా తెలంగాణ స్థానిక సంస్థల ఎన్నికల నిర్వహణపై సందిగ్ధత కొనసాగుతోంది. ఈ నెల తొమ్మిది నుంచి ఎన్నికల ప్రక్రియ ప్రారంభం కావాల్సి ఉండగా బీసీ రిజర్వేషన్ల అంశంతో ఎన్నికలకు బ్రేక్ పడింది. హైకోర్టు ఎన్నికలను నిలిపివేస్తూ నాలుగు వారాలకు విచారణ వాయిదా వేయగా సుప్రీంకోర్టు సైతం పాత పద్ధతిలో యాభై శాతం రిజర్వేషన్లు మించకుండా ఎన్నికలు నిర్వహించుకోవచ్చునని స్పష్టం చేసింది. ఈ నేపథ్యంలో ఈ నెల ఇరవై మూడున జరిగే మంత్రివర్గ సమావేశంలో సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికల నిర్వహణపై క్లారిటీ వచ్చే ఛాన్స్ ఉంది.